చూసే ట్రంప్కి మోడీ లాంటి వ్యక్తి తలంచు ఉంచుతాడండి. ట్రంప్ మాట విన్నాడని చెప్పి అనుకుంటున్నారు కానీ అది ట్రంప్ మాట వినడం కాదు. పాకిస్తాన్ దేశం కాళ్ళబేరానికి వచ్చింది. కాళ్ళబేరానికి వచ్చింది కాబట్టి ఈవేళ మన ప్రభుత్వం కానీ మన సైనికులు కానీ Seaz fire పెట్టారు. అంతే తప్ప ఎవరి కోసం మన చైనా చెప్పిందనో మన అమెరికా చెప్పిందనో మన దేశం తలవకదండి. ఈవేళ మన దేశం 5వ స్థానంలో ఉన్నప్పటికీ గట్స్లో మంచితనంలో 5వ స్థానంలో ఉంది, మన మొదటి స్థానంలో ఉంది. కాబట్టి ఎవరికో తలొగ్గి మన సార్వభౌమాధికారాన్ని కిందకు దించేస్తారని ఎవరు ఊహించరండి. మోడీ నెంబర్ వన్ ప్రపంచంలో నెంబర్ వన్ వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మోడీ గారు, నరేంద్ర మోడీ గారు. ఆయన తలెందుకు ఊపుతాడండి?
అంటే మన సార్వభౌమాధికారాన్ని మీరు అన్నట్టు అమెరికా చేతిలో తాకట్టు పెట్టారా అంటే ఏం చెప్తారు?
చచ్చే, అలాంటిది ఇప్పటికీ జరగదు. అమెరికాకి మనం ఎందుకు తాకట్టు పెడతాం? వాస్తవంగా మన వీర సైనికులు వీళ్ళ దెబ్బకి తట్టుకోలేక ఆమె కాళ్ళబేరానికి వెళ్ళింది. అక్కడ అమెరికా కాళ్ళబేరానికి వెళ్ళింది, ఇక్కడ మన కాళ్ళబేరానికి వచ్చింది. కాబట్టి వీళ్ళు Seaz fire అన్నారు. అమెరికా వాడు చెప్తే మన వాడు వింటాడా? అదేం కాదండి. మనం అమెరికా చేయమన్నదని యుద్ధం చేయలే, మనకు తగిలిన గాయానికి మనకు తగిలిన దెబ్బకి యుద్ధం చేసాం. అది ఎవరి మీద యుద్ధం చేశాం? ఉగ్రవాదుల మీద యుద్ధం చేశాం. పాకిస్తాన్ మీద మనం యుద్ధం చేయలే, పాకిస్తాన్ దేశం మీద మనం యుద్ధానికి వెళ్ళలేదు. ఉగ్రవాదం అనేటటువంటి చీడ పురుగుని తుదముట్టించాలని మనం వాళ్ళ మీద యుద్ధం చేసాం తప్ప పాకిస్తాన్ దేశం మీద మనం యుద్ధం చేయలేదు.
సార్, ట్రంప్ ఎవడు, ట్రంప్ మధ్యలో మన దేశం గురించి ఆయనకేం అధికారం ఉంది అన్నట్టు కూడా మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ట్రంప్ కూడా గొప్పలు చెప్పుకుంటున్నాడండి, భారతదేశంలో గొప్ప దేశం భారతదేశం, అలాంటి దేశం కూడా నేను చెప్తే విన్నది అని గొప్పలు చెప్పుకుంటున్నాడు. అంతే తప్ప మనం లొంగల, మనం లొంగి మన సార్వభౌమాధికారిని తాకట్టు పెట్టాం మనం ఎప్పుడు కూడా.
ఇప్పుడు విభజన అంశాల మీద రేపు భవిష్యత్తులో భారత్ అమెరికా మీద ఆధారపడితే మన దేశ భవిష్యత్తు ఏమవ్వాలంటారు?
అమెరికా మీద మనం ఎందుకు ఆధారపడుతున్నాం అండి? మనం ఆధారపడాల్సిన అవసరమే లేదు. ఏం అమెరికా ఆ సుంకాలయం తగ్గించిందా మనకి?
అది
ప్రేమ ఏమన్నా ఉందా మన మీద? అలాంటప్పుడు మనం ఎందుకు అమెరికా మీద ఆధారపడతాం? I don't care America.
Okay.
అది భారతదేశానికి ఉన్న గట్స్ అమెరికాకే లేవు. ఈవేళ ఉగ్రవాదం మీద పోరాటం చేసి 50 సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నారు అందరూ. ఉగ్రవాదాన్ని తుడిముట్టించాలని పిల్లి మెంటలో మెడలో గంట కట్టాలని ప్రతి ఒక్కరు చూస్తున్నాడు. కట్టాడు ఎవడన్నా? నా భారతదేశం, మన భారతదేశం ఈవేళ ఉగ్రవాదం మీద పోరాటం చేసింది, ఉగ్రవాదం తుదుముట్టించింది. ఇది గొప్పగా చెప్పుకోవాలంటే మన భారతదేశం గురించి. అంతేగాని ఏ దేశం ముందు తలంచే అవసరం కానీ ఎలాంటి అవసరం కూడా మన దేశానికి లేదు.
ఇప్పుడు గతంలో ఇందిరాగాంధీ అమెరికా అధ్యక్షుడిని చిటికేసి కళ్ళల్లో కళ్ళు పెట్టి అసలు నువ్వెవరు నా దేశం మీద జులుం ప్రదర్శించడానికి అని చెప్పేసి పాకిస్తాన్ తో యుద్ధం చేసి బంగ్లాను సపరేట్ చేసింది.
అవును,
అలాంటి పరిస్థితి మోడీ ఎందుకు చేస్తలేడంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఏమండి అన్నీ జరిగిపోయి మనకు కావాల్సింది ఒక దేశం నాశనం అయిపోవడమో ఒక దేశం బాగుపడడమే కాదండి. మనకు కావాల్సింది ఉగ్రవాదం అంతమొందించడం, ఉగ్రవాదం నాశనం అయిపోవడం మనకు కావాలా, అంతే కదా. దాన్నే చేస్తున్నాం.
వాళ్ళు వచ్చి భయపడిపోయి కాళ్ళ బేరానికి వచ్చినప్పుడు మనల్ని కోరింది ఎవరు? మిలిటరీ కోరింది కాబట్టి మనోడు Seaz fire అన్నాడు. ఎవరో దొంగ దెబ్బ కొట్టాలని ఇంకా ప్రయత్నాలు చేస్తున్నారు. అది ఎలాంటివి జరిగితే మళ్ళీ మళ్ళీ యుద్ధం స్టార్ట్ అయిపోతుంది.
ఓకే, ఇప్పుడు తాత్కాలిక విరమణ అన్నారు, మరి పాక్ కూడా ఈ తాత్కాలిక విరమణకు కట్టుబడే అవకాశం ఉందా, లేకపోతే మళ్ళీ కాల్పులకు పాల్పడే అవకాశం ఉందా?
ఇప్పుడు నేను ఆలోచించే నా ఆలోచన ఏంటంటే, ప్రపంచంలోనే ఒక రోగ్ దేశం ఉందంటే పాకిస్తాన్ రోగ్ దేశం. అలాంటి రోగ్ దేశం మాట మీద నిలబడుతుందని నేనైతే అనుకోను. ఖచ్చితంగా ఏదో తప్పు చేస్తుంది, మళ్ళీ దొరికిపోద్ది, ఆ దేశం సర్వనాశనం అయిపోద్ది.
ఓకే, ఇప్పుడు అమెరికా చైనా మీద సుంకాలు పన్ను తగ్గించిన పరిస్థితి, మరి మన ఇండియా మీద ఎందుకు తగ్గించలేదంటే ఏం చెప్తారు?
మనకి ఎక్కువ పెట్టలేదు, వాళ్ళకైతే ఎక్కువ పెంచారు కాబట్టి తగ్గించారు, మనకి అంతగా ఎక్కువ ఏం పెంచలేదు కాబట్టి ఉంచారు. అంతే తప్ప మనం మన మీద ప్రేమ వాళ్ళ మీద అభిమానం ఏం ఉండదండి. మన అమెరికాకి వాళ్ళు కావాల్సింది వ్యాపారం, అది వ్యాపారం చేసుకుంటారు.
ఓకే, ఇప్పుడు మోడీ సక్సెస్ అయినట్ట ఫెయిల్ అయినట్ట ఇందులో?
100% సక్సెస్ కాదని ఎవడన్నా అంటే వాడు తప్పు.
ఇప్పుడు కరాచీ బేకరీ మీద బీజేపీ వాళ్ళు దాడి చేస్తున్నారు. ఇప్పుడు కరాచీ పోర్టు మీద దాడి చేయాలి కానీ ఇక్కడ కరాచీ బేకరీ మీద ఎంత దాడి చేయడం?
ఏదో కొంతమంది ఉద్రేకులైనటువంటి కొంతమంది కుర్రవాళ్ళు చేస్తున్నటువంటి ఇది చర్య, అది దాని గురించి పెద్దగా ఆలోచించవలసిన అవసరం లేదు.
ఓకే, ఇప్పుడు పహల్గాం బాధితులు అలాగే మొన్న వీర జవాన్ మురళీనాయక్ కుటుంబానికి మీ సానుభూతి ఎట్లా తెలియజేస్తారు సార్?
ఆయన విరోచిత పోరాటం చేసి వీరమరణం పొందినటువంటి వ్యక్తి మన సైనికుడు మురళీనాయక్.
మురళీనాయక్.
అంత గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి కాబట్టి వేళ తెలుగు ప్రజలంతా కూడా ఆయనకు సెల్యూట్ చేశారు, శ్రద్ధాంజలి ఘటించారు. అలాగే కూటమి ప్రభుత్వం కూడా వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి 5 ఎకరాల భూమి ఇస్తుంది, అలాగే 300 గజాలు స్థలం ఇస్తుంది, 50 లక్షల రూపాయలు ఇస్తుంది. జనసేనాని ప్రత్యేకంగా 25 లక్షల రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకున్నారు. ఖచ్చితంగా మన వీర సైనికుడికి సెల్యూట్ చేస్తూ అలాగే శ్రద్ధాంజలి ఘటిస్తూ గొప్పగా కీర్తిస్తూ కూడా వాళ్ళ కుటుంబాన్ని ఆదుకున్నారు. ఆ కుటుంబాన్ని ఆదుకున్నందుకు మన కూటమి ప్రభుత్వానికి ఖచ్చితంగా thanks చెప్తున్నాం. ఎలాంటి వీర సైనికులను ప్రతి ఒక్కరూ ఏదన్నా విరోచిత పోరాటం చేసి మరణించినట్లయితే ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని మంచి సంకల్పం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి thanks చెప్తున్నాం.
జగన్ కూడా వెళ్ళారు ఇవాళ.
జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు, అక్కడికి వెళ్ళి నవ్వారు, 25 లక్షలు అన్నారు, అవి ఇచ్చేది కాదు చచ్చేది కాదు. అక్కడికి వెళ్ళిన తర్వాత సీఎం సీఎం అని పెట్టుకున్నారు. అలాగే వీళ్ళ తండ్రితోటి జగన్ వచ్చాడు సెల్యూట్ చేయి సెల్యూట్ చేయని అని చెప్పి చెప్పించారు. అదంతా శవాల మీద బేరాలు వేసుకునే డ్రామా కంపెనీ వైఎస్ఆర్సీపీ పార్టీ.